Ruby అనగానే మాణిక్యం అంటూ ఉంటాం దీన్ని. ఇది సూర్యుడికి సంబంధించినటువంటి రత్నము. దీని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సూర్యుడు ఆత్మబలం, అధికారం, ప్రతిష్ట, తండ్రి సంబంధాలు, రాజయోగము, నాయకత్వము, ఆరోగ్యము, అలాగే ఆర్గనైజేషనల్ స్కిల్స్ ఇలాంటి అన్నిటినీ కూడా మనకి ఇస్తూ ఉంటాడు. మరి ఈ మాణిక్యాన్ని ధరించడం ద్వారా సూర్యుడి శక్తి పెరుగుతుంది. ఎలాంటి వారు ధరించాలి అంటే సింహరాశి. సింహరాశి సూర్యుడికి సొంత రాశి కాబట్టి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాడు. అలాగే ధనుస్సు, మేష, కర్కాటక, మీన రాశుల వాళ్ళు సూర్యుడు లాభదాయక స్థానాల్లో ఉంటాడు. సూర్యదశ, అంతర్దశల్లో కూడా వాళ్ళు సూర్యుని సంబంధించినటువంటి మాణిక్యాన్ని ధరించవచ్చు. సీనియర్ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, పొలిటికల్, మిలిటరీ, పోలీస్, విద్య ఇలాంటి పదవుల్లో ఉండే వాళ్ళందరూ కూడా ఈ మాణిక్యాన్ని ధరించవచ్చు. ఎవరు ధరించకూడదు మరకతాన్ని, రూబీని అంటే తుల, వృషభ, కుంభ, వృశ్చిక రాశుల వాళ్ళు సూర్యుడు శత్రువుగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాతకంలో ఈ తుల, వృషభ, కుంభ, వృశ్చిక రాశుల వాళ్ళు కానీ, అలాగే ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో సూర్యుడు ఉన్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఎంత క్యారెట్లలో ధరించాలి అంటే మూడు నుంచి ఐదు క్యారెట్ల మాణిక్యాన్ని ధరించడము మంచిది. అలాగే శారీరక బరువు పరంగా చూసినట్టయితే ఒక వ్యక్తి ప్రతి పన్నెండు కిలోలకి ఒక క్యారెట్ చొప్పున, అలాగే వయసు పరంగా చూసినట్టయితే ప్రతి పది సంవత్సరాలకి ఒక క్యారెట్ చొప్పున తీసుకోవాలి. మంచి శుద్ధతతో లోపాలు లేని బర్మా రూబీని ధరించడం మంచిది. ఎందుకంటే చాలా రకాల రూబీస్ దొరుకుతూ ఉంటాయి. జాంబియన్ రూబీస్ అని, బర్మా రూబీస్ అని, సిలోన్ రూబీస్ అని. సో బర్మా రూబీస్ చాలా ఉత్తమమైనవిగా అంటూ ఉంటారు అనమాట. మరి రత్నాన్ని ఎవరు ధరిస్తారు అనేది మనం తెలుసుకున్నాము. అయితే ఎవరైనా వాడి వాళ్ళకి పడలేదని చెప్పేసి కొన్ని రోజులు పెట్టుకుని మీకు ఎవరైనా రత్నం ఇచ్చినట్టయితే కనుక అలాంటి రత్నాన్ని మీరు ధరించకూడదు. ఎప్పుడు కూడా ఒక రూబీ అనే కాదు, ఏ రత్నాన్ని కూడా ఎవరైనా వాడిన రత్నాన్ని మీరు ధరించకూడదు. అయితే ఏ లోహంలో ధరిస్తే మంచిది అంటే బంగారం. బంగారము ఉత్తమమైనటువంటి లోహము, దాంట్లో మాత్రమే ఈ రూబీ మీకు అత్యుత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. పురుషులైతే కుడి చేతి రింగ్ ఫింగర్కి, స్త్రీలైతే కనుక ఎడమ చేతి ఉంగరపు వేలికి ధరించాలి. అలాగే రత్నం ఎప్పుడు కూడా చర్మానికి తాకేలా ఉన్నప్పుడు మాత్రమే అది పనిచేస్తుంది. కాబట్టి అలా సూర్యకిరణాలు దాని మీద పడి మనకి ఫలితాన్ని ఇచ్చే విధంగా ధరించాలి. ఆదివారం ఉదయము ఆరు గంటల నుంచి ఆరు పది నిమిషాల మధ్యలో సూర్యహోర ఉంటుంది. అలాగే సూర్యసభ హోర కూడా ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో ధరించడం చాలా మంచిది. గంగాజలంతో శుద్ధి చేసుకుని ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఆ తర్వాత దాన్ని పూజించిన తర్వాత ధరించాలి. స్త్రీలకు కానీ పురుషులకు కానీ ధరించడం వలన అనేకమైనటువంటి లాభాలు ఉన్నాయి. నాయకత్వ స్థానాల్లో ఉన్నవాళ్ళు, రాజకీయ నాయకులు, పోలీస్, ఆర్మీ, సివిల్ సర్వీసెస్లో ఉన్నవాళ్ళు, తండ్రితో సంబంధాలు మెరుగుపడాలనుకునే వాళ్ళు, అలాగే గృహిణులు, టీచర్లు, కళాకారులు, సత్యనిష్టతో జీవించాలనుకునే వాళ్ళు, ఆత్మజ్ఞానాన్ని పొందాలనుకునే వాళ్ళు, అలాగే గర్భధారణ సమయంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు కూడా ధరించడం ద్వారా చక్కటి గర్భధారణ ఆరోగ్యం ఉంటుంది. అలాగే నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి, కీర్తి, ప్రతిష్ట, పదవులు, గౌరవం పెరుగుతుంది, కళ్ళకి మంచి వెలుగు ఉంటుంది, కళ్ళ ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే తండ్రి అనుకూలత పెరుగుతుంది, అధికార సంబంధిత లాభాలు ఏర్పడతాయి, ప్రభుత్వ ఉద్యోగాల్లో సారథ్య పదవులకు కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే లాభాలైనా మరి నష్టాలు ఉండవా అంటే ఏ గ్రహముకి సంబంధించి ఏ రత్నమైనా సరే నష్టాలు కూడా ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఎప్పుడంటే వాళ్ళకి పడకుండా, అనుకూలత లేకుండా వాళ్ళు కనుక రత్నాన్ని పెట్టుకున్నట్టయితే, సూర్యుడు సరిగ్గా లేకపోతే మన బర్త్ చార్ట్లో వాళ్ళకి అధికారపరంగా అహంకారం పెరుగుతుంది. తండ్రితో విభేదాలు, డబ్బు చూసుకునో, అధికారం చూసుకునో, పదవులు చూసుకునో అహంకారంతో మెడిసిపడుతూ ఉంటారు. పదవి నష్టం జరగడానికి ఆస్కారం ఉంది, అనారోగ్యం ఏర్పడడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే సూర్యుడు ఆరోగ్య ప్రదాత, తండ్రి కారకుడు. తండ్రితో విభేదాలు వస్తాయి, అనారోగ్యం ఏర్పడుతుంది, ఒత్తిడి ఎక్కువైపోతుంది, ఎముకలకు సంబంధించిన సమస్యలు, తలనొప్పి ఇవన్నీ రావడానికి ఆస్కారం ఉంది. అలాగే ఆరు ఎనిమిది పన్నెండులో సూర్యుడు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ధరించాలి, జాతక పరిశీలన చేసుకొని మాత్రమే ధరించాల్సి ఉంటుంది. మరి ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు సరిగ్గా లేకుండా అక్కడ సూర్యుడు ఉన్నప్పుడు మీరు ధరించినట్టయితే ఆరు ఎనిమిది పన్నెండు శత్రుస్థానాలు మనకి. ఆరు వచ్చేసి శత్రు రోగ రుణస్థానము, ఎనిమిది ఆకస్మికము, ఆయుష్, ఇలాంటివి జరగడానికి ఆస్కారం ఉంది. సీక్రెట్ హౌస్, వైధవ్యాన్ని ఇచ్చేటువంటి హౌస్. అలాగే మరి పన్నెండులో ఉన్నప్పుడు కనుక ధరించినట్టయితే నష్టం, వ్యయాలు ఎక్కువగా, ఖర్చులు అదుపులో లేకుండా ఇవన్నీ ఇబ్బంది పడతాం, తండ్రిని కోల్పోవడం కానీ ఇలాంటివన్నీ జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరి మీరు రత్నాన్ని, రూబీని కానీ మాణిక్యాన్ని ధరించినప్పుడు, ధరించిన తర్వాత ఇంకా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు రావాలంటే కొన్ని పరిహారాలు, సాధనలు కూడా చేసుకోవచ్చు. అవి ఎలాంటివి అంటే మనకి సూర్యుడు చెప్పాను, మనకి సూర్యుడు అనగానే ప్రత్యక్ష దైవము మనకి, కాబట్టి సూర్యుడు నామస్మరణ చేసుకోవడం, ఆదిత్య హృదయ పారాయణ చేయడం, ఆదివారం రోజు సూర్యారాధన చేయడము, తులసి కానీ ఎర్రటి పుష్పాలతో కానీ సమర్పించడము, తండ్రికి సేవ చేయడము, వృద్ధుల పూజ ద్వారా కూడా సూర్యగ్రహ శాంతి జరుగుతుంది. దాని ద్వారా మరింత చక్కటి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే సూర్య గాయత్రిని కూడా పఠించవచ్చు, సూర్య నమస్కారం వేయొచ్చు. మరి మీరందరూ కూడా మరి ఈ మాణిక్యాన్ని ధరించినప్పుడు, రూబీని ధరించినప్పుడు మీకు మంచి ప్రతిష్ట, నాయకత్వము, ప్రభుత్వ అనుకూలత పెరగడం, ప్రభుత్వం ద్వారా జరిగేటువంటి పనులన్నీ కూడా చక్కబడడం, తండ్రి నుంచి సౌఖ్యం పెరగడం, ఇవన్నీ జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మీరు ధరించి చక్కటి ఫలితాలు పొందుతారని ఆశిస్తాను. మరి ఎవరైనా మాణిక్యాన్ని, రూబీని ధరించినప్పుడు మీరు ఏమన్నా ఇబ్బందులు పడ్డారా? మీకు ఏదైనా మంచి జరిగిందా? కింద కామెంట్ చేయండి. మరి ఇలాంటి వీడియోలు మీరు కావాలనుకుంటున్నారా? ఈ మాణిక్యాన్ని గురించినటువంటి ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కూడా మీరు కింద కామెంట్ చేయొచ్చు. నమస్తే.